అలా కావాలా మిరపకాయ bajji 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 bajji. వర్షాకాలం వచ్చింది, ఇంకా మిరపకాయ bajji చేసుకోవాలి కదండి. దాని రెసిపీ చూసేయండి. శనగపిండి, బియ్యం పిండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, కొంచెం ఇది సోడా ఉప్పు మొత్తం వేసి ఇలా మిక్సీ చేసుకొని ఒక స్పూన్ వేడి ఆయిల్ వేసుకొని కలుపుకొని మంచిగా పచ్చిమిరపకాయలు కొంచెం ఆమ్చూరు, కొంచెం ఉప్పు, కొంచెం మసాలా కలిపి అటు పక్కకు పెట్టి ఇంకా పిండి చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఎలాగంటే మంచిగా రిబ్బన్ లాగా వచ్చే అంత స్మూత్గా కలుపుకొని ఇంకా మిరపకాయని ముంచి ఇలా తీసి అలా ఆయిల్ వేసేయడమే. చూడండి హోమ్ మేడ్ మిరపకాయ bajji. బయట ఏముందండి, ప్లేటు 30-40 రూపాయలు పెడితే వాడు ఏ ఆయిల్ తోటి వేస్తాడో ఏమో తెలియదు. అందుకే హెల్తీగా 10 నిమిషాలు మన కష్టం కాదనుకుంటే హ్యాపీగా పిల్లలకు మనకు మంచిగా చేసుకొని తినొచ్చు అనమాట. ఇది హోమ్ మేడ్ మిరపకాయ bajji. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏముందండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు ఎప్పుడైనా కూడా మిరపకాయ bajji. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత వేయాలి. వేసిన తర్వాత స్లోగా కాల్చుకోవాలి. ఎందుకంటే మిరపకాయ bajji కదా వచ్చేది, వర్షాకాలం కదా, మోషన్స్ అలా అవుతాయి అనమాట. స్లోగా కాల్చుకొని మంచిగా ఎర్రగా అయినాక ఇలా తీసేసుకుంటే అంతే హోమ్ మేడ్ మిరపకాయ bajji. ఎందుకంటే బయటికి వెళ్ళి అవి అట్లా బండ్ల మీద తినకుండా హ్యాపీగా ఇంట్లో ఆ నాలుగు తిన్నా తిన్నట్టు అనిపించదు అనమాట. ఇలా అయితే హ్యాపీగా తినొచ్చు. ఇలా సర్వ్ చేసుకోవాలి మంచిగా. పచ్చిమిర్చి మీ కోసేసి ఆనియన్ పెట్టేసి నిమ్మకాయ పిండేస్తే ఉంటుంది మిరపకాయ bajji. ఇంతకుముందు నేను ఫస్ట్ అన్నానుగా bajji bajji అని, అలా అనమాట. బాయ్ అండి.